నిన్న జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో సో ఏదైతే బిగ్ బాస్ టాస్క్ పెట్టిందో ఆ టాస్క్లో శ్రీజ మళ్ళీ భరణి గారు అయితే చాలా బాగా ఆడారు. శ్రీజ అయితే ఆడ పులిలాగా ఆడింది. ఏదేమైనా కానీ రీఎంట్రీ పెట్టినప్పుడు శ్రీజ మళ్ళీ భరణి గారి మధ్య సో ఆడియన్స్కి ఓటింగ్ అయితే ఓపెన్ చేశారు. ఆడియన్స్ ఓటింగ్ బట్టి సో ఎవరినో ఒకరిని ఫైనల్గా సెలెక్ట్ చేయాలి కదా. మరి ఎందుకు ఇన్ని టాస్క్లు, మరి ఇన్ని ఇది ఎందుకు? నిన్నైతే భరణి గారు ఇంజరీ అయ్యారు. రీఎంట్రీ ఇస్తే తను నెక్స్ట్ టాస్క్లో ఎలా ఆడబోతారు అనేది అందరికీ ఇప్పుడు క్యూరియాసిటీ అన్నమాట. సో ఈ రోజు జరిగిన ప్రోమోలో చూసుకుంటే భరణి గారు మళ్ళీ శ్రీజ మధ్య బిగ్ బాస్ అయితే కొన్ని టాస్క్లు అయితే పెడుతుంది. సో ఇంకా ఒక 3 టాస్క్లు అయితే ఉంది. భరణి గారు అయితే ఆడరు. భరణి గారికి ఇంకొకరిని ఎవరినైనా హౌస్ మేట్ని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ అయితే బిగ్ బాస్ ఇచ్చింది. సో దీంతో ప్రకారం నిఖిల్ మళ్ళీ దివ్య అనుకుంటాడు భరణి గారు. సో అప్పుడు దివ్య అయితే నేను ఆడతానని దివ్య ఒప్పుకుంటుంది. సో దివ్య మళ్ళీ శ్రీజ అయితే ఆడతారు ఈ టాస్క్. సో ఆ టాస్క్ ఏదంటే పిరమిడ్ టాస్క్ అయితే పెడతారు. ఒక పైన పజల్ పెట్టేసి ఒక స్టిక్తో పిరమిడ్ని బ్యాలెన్స్ చేసి స్క్వేర్లో పెట్టాలన్నమాట. సో దీంతో టాల్గా ఉంది కాబట్టి దివ్య ఈజీగా పెడుతుంది. సో శ్రీజ కూడా పెట్టడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతుంది. మళ్ళీ చూద్దాం ఎవరైతే గెలుస్తారు. దివ్య అయితే ఫస్ట్ పిరమిడ్ని అయితే పెడుతుంది, కాకపోతే అది బ్యాలెన్స్ లేకుండా మళ్ళీ పడిపోతుంది. సెకండ్ పిరమిడ్ దివ్య పెట్టినట్టే తెలుస్తుంది. సో ప్రోమోలో చూస్తే భరణి గారు కూడా అవ్వక్కయ్యారు. మరి దివ్య ఓడిందా లేదా గెలిచిందా అనేది బిగ్ బాస్ హౌస్లో భరణి గారు ఉండడం టోటల్గా దివ్య చేతిలో ఉంది. సో తను ఎలా ఆడుతుంది టాస్క్, ఎలా టాస్క్ ఆడి విన్ అవుతుంది అనేది ఇప్పుడు అందరికీ క్యూరియాసిటీ అనేది ఉందన్నమాట. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.